అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను మంచి హెల్తీ రెసిపీ చూపించబోతున్నా. ఇవి పెసర లడ్డూలు. మనం లడ్డూలుగైనా ఉపయోగించుకోవచ్చు, లేదా ఇలాగా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్కైనా, లేక నైట్ టైమ్స్ ఉపవాసం ఉన్న వాళ్ళు ఇలాగ తీసుకున్నామంటే మనకి బలం బాగా వస్తుంది. ఇక్కడ మనము రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. అలాంటి లడ్డూస్ ఈరోజు నేను చూపించబోతున్నా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లడ్డూలు మనకి ఒక 2-3 రోజుల వరకు, అంటే బయట అయితే ఒక 2 రోజులు నిల్వ ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయితే ఒక 4-5 రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. చూడండి ఎలాగున్నాయో, చూడ్డానికి చాలా బాగున్నాయి కదా, మరి టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. మరి వీడియోలోకి వెళ్తే ఇక్కడ ముందుగా నేను చక్కెరని మిక్సీకి వేసుకుంటాను. ఇక్కడ నేనైతే చక్కెర ఒక 150 గ్రాముల వరకు తీసుకున్నా. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇలాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెసలు చూడండి, వీటిని మనం బాగా నానబెట్టుకోవాలి. ఇవి నానాలంటే నాటి పెసలు నానాలంటే కనీసం అంటే ఒక 8 గంటలు పడుతుంది. అందుకే నేనైతే నైట్ నానబెట్టుకున్నాను, ఉదయానికి చూపిస్తున్నాను. బాగా ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకొని ఇక్కడ నేను మిక్సీకి వేసే ముందుగా ఇలాగ పొడి పొడిగా రావాలి అంటే మనకి ఈ పెసలు మనము ఒక క్లాత్ పైన ఒక 5-10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. లేదనుకుంటే ఒక క్లాత్తో తుడుచుకున్నా కూడా పైన ఉండేటువంటి తడి పోయిన తర్వాత ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలాగ మొత్తం అంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఒకేసారి అయినా పట్టుకోవచ్చు మీరు, పెద్ద మిక్సీ జార్ అయితేను. నేనైతే చిన్న దాంట్లో ఒక 2-3 సార్లు ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ నేను వాడేటువంటి నెయ్యి వచ్చేసి ఇంట్లో చేసినటువంటి నెయ్యి అండి. నెయ్యి వేసుకొని మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నటువంటి ఈ పెసరపప్పు మొత్తం ఉంది కదా, దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇది ఫ్రై అవ్వడానికి బాగా టైం పడుతుంది. అలాగే ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మరి ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టినామనుకోండి పూర్తిగా అడుగున మాడిపోతుంది. అందుకోసమే లో టు మీడియం ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ నెయ్యిలోనే మనం మొత్తం అంతా ఇది పెసరపప్పు మొత్తం పొడి పొడిగా వచ్చేంత వరకు మనం ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఫ్లేమ్ను తగ్గించుకుంటూ తర్వాత కొద్దిగా పెంచుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెంచుకొని చూడండి, ఇలాగా ఎక్కడా ముద్ద లేకుండా పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలాగ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. అలాగే మందంగా ఉండేటువంటి కడాయి అయితే మనకి ఈజీగా ఫ్రై అవుతుంది. లేదు అనుకుంటే నాన్ స్టిక్ అయితే కూడా ఇంకా ఈజీ అయిపోతుంది. ఇక్కడైతే నేను మందంగా ఉండేటువంటి కడాయి తీసుకున్నా. ఇప్పుడు మొత్తం ఫ్లేము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా కలుపుతూ చూడండి, ఆల్రెడీ మనకు కొద్దిగా పొడి పొడిగా వచ్చింది కదా, బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే పొడి పొడిగా రావడంతో పాటుగా కమ్మటి వాసన వస్తుంది, అంత బాగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. చూడండి, ఇలాగ పొడి పొడిగా రావాలి. ఇంకొక 2-3 నిమిషాలు నేను ఇలాగే ఫ్రై చేస్తాను. ఎక్కడా కూడా మనకి మధ్యలో చూడండి ఉండలు లేకుండా అంత మొత్తం పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు చివరిగా ఇందులోకి యాలకుల పొడి వేసేసి బాగా కలిపేసుకొని ఒక్కసారి ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నా. స్టవ్ ఆపేసి మీరు కావాలనుకుంటే సపరేట్ వేరే ప్లేట్లోకి వేసుకోవచ్చు. నేను అలాగే ఉంచేసుకున్నా. చూడండి, చల్లారిన తర్వాత ఇందులోకి కాజు అలాగే బాదం నెయ్యిలో వేయించి వేసుకుంటున్నాను. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇలాగ మిక్స్ చేసేసుకొని మనము ఇది మార్నింగ్ టైము టిఫిన్కైనా తీసుకోవచ్చు, లేదా నైట్ టైమ్స్ వచ్చేసి ఉపవాసం ఉన్న వాళ్ళు లేదా ఎవరైనా తీసుకోవచ్చు. ఒక కప్పు వరకు లేదా ఒక 1.5 కప్పు వరకు తీసుకొని మనం టిఫిన్ ఏం చేయకుండా కూడా పనుకోవచ్చు. అంత బాగా ఉంటుంది ఇది. ఇలా అయినా తీసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకుంటాను ఇప్పుడు. ఇందులోకి చక్కెర పొడి, మనం చక్కెరని మిక్సీ పెట్టుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంటే మనం తినే స్వీట్ని బట్టి మనం వేసుకోండి. నేనైతే ఇంకా కొద్దిగా పక్కన పెట్టేసుకున్నాను. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసేసుకొని మనము లడ్డూల్లాగా చుట్టుకోవడమే, లేదా ఇలాగే పొడి పొడిగా అయినా తీసుకోవచ్చు. కానీ మనం లడ్డూలు చుట్టుకోవాలంటే ఇప్పుడు మనం చక్కెర కలిపాం కదా, చక్కెర కలిపిన తర్వాత ఇప్పుడు వెంటనే అయితే మనకి లడ్డూలు చేయడానికి వస్తుంది. అలా కాకుండా మనం ఒక గంట 2 గంటల తర్వాత అన్నామంటే ఇలాగ మనకి లడ్డూలాగా రాదు, పొడి పొడిగా అయిపోతుంది అప్పుడు. ఇప్పుడైతే మనకి వేడిగా ఉంటుంది, కొద్దిగా వేడిగా ఉంది, అలాగే నెయ్యి ఉంటుంది కాబట్టి మనకి బాగా ఈజీగా మనకి లడ్డూలు చేయడానికి ఈజీగా వస్తుంది. చూడండి, ఇలాగా మనకి నచ్చిన సైజులో మనం ఎంత తినగలమో అంత లడ్డు సైజులో ఇలాగ మనము లడ్డూలు చుట్టుకోవడమే. ఎప్పుడైనా మనము స్పెషల్గా ఎవరైనా గెస్ట్లు వస్తున్నారన్నప్పుడు అప్పటికప్పుడు కావాలంటే, లేదా ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు ఇలాగా స్పెషల్గా మనం ఇంట్లో చేసి పెట్టచ్చు. చూడండి, అన్నీ ఇలాగా లడ్డూలు చుట్టుకోవడమే. మీకు ఒకే సైజు కావాలంటే ఏదైనా ఒక స్పూన్ లాంటిది లేదా ఒక కప్పు లాంటిది తీసుకొని అన్నీ ఒకే సైజులో చేసుకోవచ్చు. రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మీరు కావాలనుకుంటే చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. దీనిపైన కొద్దిగా చక్కెర కూడా అలాగా చల్లుకోవచ్చు. చూడ్డానికి బాగా కనిపిస్తాయి, పిల్లలు తినడానికైనా కూడా. మనకి పెసర లడ్డూలు రెడీ అయిపోయినాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా కూడా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.